లేట్ అయినా లేటెస్ట్గా వస్తా అంటున్నారు ప్రభాస్. డార్లింగ్ కాంపౌండ్ నుంచి మోస్ట్ అవెయిటెడ్ అప్డేట్ వచ్చింది. The Raja Saab release విషయంలో క్లారిటీ ఇచ్చారు మేకర్స్. అంతేకాదు, బిగ్ టార్గెట్తో బరిలో దిగుతున్న బాహుబలి సెంటిమెంట్స్ను కూడా ఫాలో అవుతున్నారు. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ the Raja Saab. చాలా కాలం తరువాత ప్రభాస్ చేస్తున్న కామెడీ మూవీ కావటం. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ the Raja Saab. చాలా కాలం తరువాత ప్రభాస్ చేస్తున్న కామెడీ మూవీ కావటం, అది కూడా Horror Comedy కావటంతో ఈ ప్రాజెక్ట్ మీద భారీ అంచనాలు ఉన్నాయి. అందుకే ఈ మూవీ రిలీజ్ కోసం వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు Darling Fans. ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడిన the Raja Saab release డేట్ను ప్రకటించింది చిత్ర యూనిట్. డిసెంబర్ ఐదున ఈ సినిమా ఆడియన్స్ ముందుకు రానుందని అనౌన్స్ చేసింది. అయితే ఈ డేట్ విషయంలోనూ చర్చ జరుగుతోంది. లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఐదున ఇండియన్ సినిమా రికార్డులు తిరగరాసిన పుష్ప రెండు రిలీజ్ అయింది. పుష్ప రెండు రిలీజ్ అయ్యే వరకు డిసెంబర్ ఫస్ట్ వీక్ మీద పెద్దగా బజ్ ఉండేది కాదు. హాలీడే సీజన్ కాకపోవటంతో ఆ డేట్స్ను ఎవరూ పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ పుష్ప రెండు రిలీజ్ తరువాత అన్ని లెక్కలు మారిపోయాయి. The Raja Saab కూడా డిసెంబర్ ఐదున రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించటంతో ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. మరోసారి పుష్ప రెండు రికార్డ్స్ రిపీట్ అవ్వటం ఖాయం అని భావిస్తున్నారు. ప్రభాస్కు జోడీగా Malavika Mohanan నటిస్తున్న ఈ సినిమాకు మారుతి దర్శకుడు.